నమస్తే, welcome to our channel. July 8న YS Rajasekhar Reddy జయంతి సందర్భంగా 3 రోజుల పర్యటన నిమిత్తం పులివెందుల వెళ్లిన జగన్మోహన్ రెడ్డి అక్కడ రిమ్స్లో ఆయన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తను పరామర్శించాక ఇప్పుడున్న ప్రభుత్వంపై కొన్ని సంచలన వ్యాఖ్యలైతే చేశారు. వైఎస్ఆర్సీపీకి ఓటు వేయడానికి వచ్చిన వ్యక్తిని అడ్డుకున్నారని, అలాగే పులివెందులలో ఇప్పటి వరకు కూడా దాడి సంస్కృతి లేదని, రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ ఆ సంస్కృతికి తెరలేపింది అంటూ ఆయన కొన్ని కమెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇప్పటికైతే దీని మీద చాలా కమెంట్స్ అయితే వస్తున్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి సంస్కృతి గురించి, దాడి గురించి మాట్లాడడం ఏంటని, మరి ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎలా చూడొచ్చు? ఇలాంటి వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పులివెందుల వెళ్ళడం జరిగింది. రిమ్స్ దగ్గర వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తను పరామర్శించాక కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అసలు దాడి సంస్కృతికి తెరదీసిందే టీడీపీ అంటున్నారు. అలాగే మరి అసలు ఇంతవరకు పులివెందుల్లో అలాంటి సంస్కృతి లేదు, రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీని బీజం వేస్తుంది, ప్రభుత్వం మారాక మీ కార్యకర్తలే అనుభవించాల్సి ఉంటుంది, దీనికి ప్రతిఫలం అని కూడా మరి దీన్ని ఆయన హెచ్చరిక అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలి? ఆయన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డికి దేవుడు ఒక వరం ఇచ్చాడమ్మా. అదేంటి అంటే తను చేసింది మర్చిపోవటం, ఎదుటి వాళ్ళు చేసేది ఎక్కువ చేసి చెప్పటం. ఇది జగన్మోహన్ రెడ్డికి దేవుడిచ్చిన వరం. దీంతోపాటు అసలు అద్భుతమైన నటనా కౌశల్యాన్ని జగన్మోహన్ రెడ్డికి దేవుడు ఇచ్చాడు. దాంతో ఏమవుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి నటన చూసి చాలామంది నిజమేం కావాలో అనుకునేవాళ్ళు. 5 సంవత్సరాలు అట్లాగే నటించాడు. మొత్తం ఇప్పుడు ఏం చేస్తాడంటే కులం షోడం, మతం షోడం, ప్రాంతం షోడం, పార్టీ షోడం అన్నాడు కదా. ఆయన చూసినవన్నీ అదే కులమే చూశాడు. మొత్తం రెడ్లనే పెట్టుకున్నాడు. మొత్తం అన్ని పోస్టుల్లో రెడ్లను పెట్టి ఏం చేస్తాడు, సామాజిక సాధికార యాత్ర అని ఒక బస్సు యాత్ర మొదలు పెడతాడు. అరే నువ్వు ఇచ్చింది అంత రెడ్లకు కదయ్యా, నువ్వు సామాజిక సాధికార యాత్ర ఏంటి అంటే దానికి ఒక సిద్ధాంతం Sajjala Ramakrishna Reddy ఆనాటి సలహాదారుడు వచ్చి ఒక సిద్ధాంతం చెప్తాడు. మేమిట చేశాం, మేమిట చేశాం అని ఒక ఇది చెప్తాడు. మొత్తం తెలుగుదేశం కార్యకర్తల మీద, తెలుగుదేశం నాయకుల మీద దౌర్జన్యం చేసి అసలు 5 సంవత్సరాల పాటు వాళ్ళకి కంటి మీద కునుకు లేకుండా చేశాడు. ఇప్పుడు 23 రోజులు కాగానే వచ్చి ఏడుపు, వల్ల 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 ఏడుపు గగ్గోలు పెడుతున్నాడు. మా మీద దాడి చేస్తున్నారు, మా మీద దాడి చేస్తున్నారు, మా మీద దాడి చేస్తున్నారు, మా ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, మా ఆస్తులు. నీ ఆస్తి ఎట్లవుతుంది? ఇరిగేషన్ శాఖలు, ఇరిగేషన్ ల్యాండ్లో అక్రమంగా నువ్వు బిల్డింగ్ కట్టి నా ఆస్తి అంటావేంటి?
అక్కడ అమరావతిలో తాడేపల్లిలో కూల్చేశారు కదా వైసీపీ ఆఫీసుని. అది నా ఆస్తి అంటాడేంటి జగన్మోహన్ రెడ్డి? అది ప్రభుత్వ ఆస్తి కదా. నీటిపారుదల శాఖకి చెందిన భూమిలో బిల్డింగ్ కట్టి నా ఆస్తి అంటాడేంటి జగన్మోహన్ రెడ్డి? నా ఆస్తిని బద్దలు కొడుతున్నారంటాడేంటి? రాష్ట్రంలో విధ్వంసం జరుగుతుంది అంటాడేంటి? ఎక్కువ రోజులు కూడా కాలేదు కదా, అధికారం కోల్పోయి 20 రోజులైంది. 20 రోజుల్లో అతను చేసిన మొత్తం ఇవన్నీ కూడా మర్చిపోవటం వరం కదా మరి. 70,000 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి అదంతా 20 రోజుల్లో మర్చిపోవటం దేవుడిచ్చిన వరం కాదు. ఎంతమందిని లాకప్పులో వేసి కొట్టాడు. సాక్షాత్తు ఆయన పార్టీ నుంచి ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణరాజుని లాకప్లో పడేసి కొట్టి ఆ వీడియోని తీసి చూసి ఆనందించిన జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని మర్చిపోయినట్టు ఇప్పుడు నటించటం గొప్ప విషయం కదా. అంటే అతను చేసిన మొత్తం దుష్టపాలన మొత్తాన్ని తను చేయలేదు, వేరే వాళ్ళు చేస్తున్నారు అని బయట చెబుతూ నటించటం అనేది అసలు దేవుడిచ్చిన వరం. ఈవీఎంలు బద్దలు కొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి జైల్లోకి వెళ్ళి ఆయన్ని పరామర్శించి, తప్పేంటి, 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఒక ఈవీఎంని బద్దలు కొడితే కేసు పెడతారా, ఇది అన్యాయం కాదు, ఇది అక్రమం కాదు అని అడగటం అంటే అసలు మామూలుగా ఏమాత్రం జ్ఞాపక శక్తి ఉన్నవాడు కూడా అడగడు. ఎట్లా అడుగుతాడమ్మా ఈవీఎంని బద్దలు కొట్టిన వాడిని పట్టుకొని? ఈవీఎం బద్దలు 4 సార్లు గెలిచాడు కదా, ఒక్క ఈవీఎం బద్దలు కొడితే పెద్ద మీరు పెద్ద రాద్ధాంతం చేస్తారు.
307 పెడుతున్నారు.
ఏమైనా మర్డర్లు ఏదో 2-3 మర్డర్లు చేస్తే కేసు పెట్టేస్తారా, ఏదో చేశాడు సరదాకి అనే తరహాలో మాట్లాడటం అంటే మనం అసలు మనకి ఇంకా వేరే జ్ఞాపక శక్తి ఏది ఉండకూడదు. వేరే ఏంటి ఆలోచన ఏంటి, మనం ఇది మనం మాట్లాడితే ప్రజలు దీన్ని ఎట్లా తీసుకుంటారు, మన గురించి ఏమన్నా చులకనగా మాట్లాడతారా అన్న ఒక సెన్స్ ఉన్న వాళ్ళైతే ఇంత నటించలేరు, ఇన్ని హావభావాలు ప్రదర్శించలేరు. అందుకని జగన్మోహన్ రెడ్డికి పులివెందుల్లో దౌర్జన్యాలు, అసలు దౌర్జన్యం సంస్కృతి లేదంటాడు. నీ కల్చర్ని మొత్తం తీసుకొచ్చి నువ్వు నీ తాత కల్చర్ని, రాజారెడ్డి కల్చర్ని తీసుకొచ్చి కాకినాడ లాంటి ప్రశాంతమైన ప్రదేశంలో కూడా అమలు చేసిన వాడివి నువ్వు. విశాఖపట్నంలో అసలు మామూలుగా ప్రజలు కొట్టుకోవటం తిట్టుకోవటం కూడా చూడం. అటువంటి విశాఖపట్నంలో నీ పులివెందుల గుండాలు, పులివెందుల రౌడీలు వచ్చి స్థలాలు కబ్జా చేసి రిటైర్ అయిపోయిన ఉద్యోగుల్ని వాళ్ళ ఇళ్ల నుంచి ఖాళీ చేయిస్తే అడిగే దిక్కు దివాణం లేదు నీకు. మొత్తం అసలు అక్కడ విశాఖపట్నంలో పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలని పక్కన పెట్టి ఖాళీ స్థలం కనపడితే కబ్జా పెట్టేయటం, వేల ఎకరాలు కబ్జా పెట్టి ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చి అసలు ఆ నటన చూస్తూ ఉంటే కొంచెం ఒక రకంగా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అసలు ఇట్లా నటించవచ్చా? అసలు ఇంత అమాయకంగా ముఖం పెట్టేసి మళ్ళీ తెలుగుదేశం కార్యకర్తలు ఇప్పుడు జరిగేదంతాట మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష తీర్చుకుంటాట. మీరు అంత ముందర కూడా అంటే జగన్మోహన్ రెడ్డికి జ్ఞాపక శక్తి తగ్గింది కానీ మనకైతే జ్ఞాపక శక్తి ఉంది కదా. అప్పుడు ఏం చెప్పాడమ్మా అపోజిషన్లో ఉన్నప్పుడు? కొట్టారు, తీసుకున్నాం, మేం కొడతాం అని చెప్పాడా? చెప్పినట్టే చేశాడు కదా. అధికారంలోకి రాగానే తను ఒక ముఖ్యమంత్రినని, ఒక రాష్ట్రంలో ఈ సంక్షేమం అందించాలని, అభివృద్ధి అందించాలని ఇవన్నీ మర్చిపోయి కొట్టటం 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 ఒకే సింగిల్ పాయింట్ ఎజెండాతోటి తెలుగుదేశం కార్యకర్తల్ని కొట్టాడు, జనసేన కార్యకర్తల్ని కొట్టాడు, బీజేపీ కార్యకర్తల్ని కొట్టాడు, అందరినీ కొట్టటం కొట్టటం కొట్టటం. పోనీ పార్టీ కార్యకర్తల్ని కొట్టి వదిలేశాడా అంటే పార్టీ కార్యకర్తల్ని కాదు, ఎస్ఐల్ని కొట్టాడు. చంపేసి డోర్ డెలివరీ చేసిన వాడిని ఆ శభాష్ బ్రహ్మాండం చేస్తున్నావు.
అయితే ప్రజల నుంచి కూడా ఒక మాట, జగన్మోహన్ రెడ్డికి ఒకటి సంక్షేమ పథకాలు, రెండు దాడి, ఈ రెండు తప్పించి మిగతా ఏం తెలియదు.
సంక్షేమ పథకాలు కూడా ఎక్కడ చేశాడు?
అంటే ఆయన పేటెంట్ హక్కులాగా ఆయన ఎప్పుడు అదే చెప్తాడు కదా. సో ఇప్పుడు సంక్షేమం ఆయన అడిగేది ఒకటే ఒకటి, అభివృద్ధి గురించి ఎలాగూ మాట్లాడలేడు కాబట్టి ఇంకా అభివృద్ధి గురించి మాట్లాడడానికి ఏం లేదు, చంద్రబాబు గారు ఎలాగూ చేస్తున్నారు కాబట్టి సంక్షేమ పథకాల గురించి అడగడం, లేకపోతేనేమో దాడులు చేస్తున్నాం, ఇది తప్పించి ఆయనకి చెప్పుకోవడానికి ఏం లేదు కదా. దాడులు
సామాజిక భద్రతా పెన్షన్ 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకున్నవాడు ఏం సంక్షేమం ఇచ్చినట్టమ్మా? సంక్షేమం లేదు అక్కడే. అసలు 200 కరెంటు యూనిట్లు 200 యూనిట్లు దాటితే వికలాంగులకు కూడా పెన్షన్ కట్ చేశాడు. ఏమి సంక్షేమం? అదే సంక్షేమం. అంగవైకల్యానికి ప్రభుత్వం ఏదో సహాయం చేద్దామని పెన్షన్లు పెడితే 200 యూనిట్లు దాటినాయి నీకు వికలాంగుల పెన్షన్ రాదని చెప్పిన వ్యక్తి ఏమి సంక్షేమం ఇచ్చాడు?
సంక్షేమం అని మొత్తం నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని చెప్పి ప్రజల్ని ఫూల్స్ చేశాడు. ప్రజలు ఇతను సంక్షేమం ఇవ్వలేదు అని తెలుసుకోబట్టి ప్రజలకి జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది కాబట్టి 11 సీట్లకి జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేశారు. అందుకని సంక్షేమం ఆయన ఇచ్చిందేమీ లేదు, ఫీజు రియంబర్స్మెంటు ఎవరికి ఇవ్వలేదు, స్కాలర్షిప్పులు ఇవ్వలేదు. మొత్తం అతను చేసింది ఏంటి అంటే తన కులానికి సంబంధించిన వాళ్ళని ప్రధానమైన పోస్టుల్లో పెట్టుకోవటం. ఇదొక్కటే జగన్మోహన్ రెడ్డి చేసింది. రెండో పని ఏంటి అంటే ప్రతిపక్ష పార్టీల వాళ్ళని అసలు బయటికి రాకుండా చేద్దాము. ఈ తరహా పాలన అందించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకి పరిమితం అయ్యాడు. తనకి 11 సీట్లు పరిమితమైన విషయాన్ని అతను దాచిపెట్టేందుకు తెలుగుదేశం దాడి చేస్తున్నది, తెలుగుదేశం దాడి చేస్తున్నది, తెలుగుదేశం దాడి చేస్తుంది అని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. పులివెందులలో వాళ్ళ తాత ఏం చేశాడో, పాపం వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశాడంటే, మా నాన్న కొంచెం తప్పు చేశాడు, అందరినీ కనిపించిన వాళ్ళందరినీ అడ్డంగా నరికేసేవాడు, మనం ఆ పని చేయకూడదు, మనం కొంచెం ముఠా తగాదాలకి దూరంగా ఉందాము అని పాపం రాజశేఖర రెడ్డి ప్రయత్నం చేశాడు. రాజశేఖర రెడ్డే కాదు, ఆయన తమ్ముడు వైఎస్ వివేకానంద రెడ్డి కూడా ఈ ఫ్రాక్షన్లు మనకొద్దు, మనం ఏదో డెవలప్ చేద్దాం, మన ప్రాంతాన్ని డెవలప్ చేద్దాం అన్న ఐడియాలో వాళ్ళకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాగానే తాతయ్య ఫోటో దగ్గర పెట్టుకొని ఆ తాతయ్య ఏం చేశాడో దాన్ని రిప్లికా రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంట్ చేయటం మొదలుపెట్టాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి అసలు పులివెందుల్లో మొట్టమొదటిసారి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఓట్లేశారు. అంతకు ముందు ఎన్నికల వరకు పులివెందుల్లో ఓటింగ్ అనేది జరగదు, వీళ్ళు రిగ్గింగ్, వీళ్ళు వచ్చి గుద్దుకోవటమే. మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు అక్కడ 301 302 పోలింగ్ బూతులు ఉంటే అన్ని చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు నిలబడ్డారు, మేము నిలబడతామని. ఇప్పటి వరకు అసలు ఈ తెలుగుదేశం పార్టీ ఏజెంట్లనే ఎక్కడ ఉండనివ్వలేదు మొట్టమొదటిసారి. అందుకనే పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా గెలవడా అని చెప్పి ఆయనకే టెన్షన్ పుట్టి ఓటుకి 5,000 చొప్పున డిస్ట్రిబ్యూట్ చేశాడు. ఎట్లాగో గెలిచాడు, అది వేరే విషయం. కానీ చెప్తున్నా మామూలుగా ఈ విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి నిజంగా మర్చిపోతే ఆయన ఇంక వేరే ఏదన్నా రెమెడీ చూసుకోవాలి. మర్చిపోతున్నట్టు నటిస్తే ఆయనకి ఏదన్నా ఒక మంచి అవార్డు ఏదన్నా ఆయన నటనకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఇప్పటికైనా ఈ అబద్ధాలు చెప్పుకొని తిరిగే విధానాన్ని కొంచెం జగన్మోహన్ రెడ్డి మార్చుకుంటే కొంతవరకైనా మొన్న చెప్తున్నాడు కదా, మాకు 40% మంది ఓట్లు వేశారు అంటే 40% ప్రజలు నా వైపు ఉన్నారు అని చెప్తున్నాడు. అంటే 40% ప్రజలు నీ వైపు ఉన్న మాట వాస్తవమే. నీకు నీ వైపు నుంచి 10% ఓట్లు అవతలకి వెళ్ళిపోయినా అనేది కూడా వాస్తవమే కదా. మరి ఆ 10% ప్రజలు ఎందుకు వెళ్ళిపోయారు? ఆలోచించుకోవాలి కదా. రాజకీయంగా ఆలోచించుకొని తను చేసిన తప్పులు ఏంటి. ఇంకొకటి ఏంటంటే చంద్రబాబు నాయుడిని తప్పులుట శిశుపాలుల్లా లెక్క పెడుతున్నట్టు. నీ తప్పులు లెక్క పెడితే 100 దాటి 1,00,000 దాటి 3 లక్షలు దాటిపోయినాయి నువ్వు చేసిన తప్పులు. అందుకని ఇంకా లెక్క పెట్టడం మానేశారు. ఇప్పుడు నువ్వు తప్పులు లెక్క పెడతా నేను అంతా ఇది చేస్తానంటే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ముందర ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఆత్మపరిశీలన చేసుకొని కొంచెం జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకోవాలి. తను చేసింది ఏంటి, దానికి వచ్చిన ఫలితం ఏంటి, దాన్ని కొంచెం ఒక కాగితం మీద రాసుకొని ప్రతిరోజు చదువుకుంటే ఆయనకి గుర్తుంటుంది.
Right sir, thank you so much.
నమస్కారం.